మనం ఎప్పుడూ వింటుంటాం, కొత్త మందు వచ్చిందట, ఈ డ్రగ్ 100 ఏళ్లు బ్రతికిస్తుందట. కానీ అసలు మ్యాజిక్ పిల్ మన కోసం ఎప్పటి నుంచో ఫ్రీగా ఉంది. అదే నడక. జపాన్ వాళ్ళు 100 ఏళ్లు బతికే రహస్యం ఏంటో తెలుసా? వాళ్ళ జపాన్ వాక్. 3 నిమిషాలు వేగంగా, తరువాత 3 నిమిషాలు స్లోగా, ఇలా 5 రౌండ్లు. ఇది గుండెను యంగ్గా ఉంచి శరీరాన్ని ఫిట్గా చేస్తుంది. ఫన్గా ఫోకస్తో నడవాలనుకుంటే 8 వాక్, 8 ఆకారంలో తిరుగుతూ నడవండి. ఇది కాన్సంట్రేషన్ పెంచుతుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది. ఫిన్లాండ్లో పుట్టిన నార్డిక్ వాక్ మరో లెవెల్. కర్రల సాయంతో నడిచే ఈ పద్ధతిలో శరీరంలోని 90% కండరాలు పనిచేస్తాయి. క్యాలరీలు మామూలు వాక్ కంటే దాదాపు సగం ఎక్కువ కరిగిపోతాయి. కిడ్నీ సమస్యలున్న వారికి సీకేడీ వాక్ బంగారం. ఉదయాన్నే 7,000 అడుగులు వేసేసరికి బీపీ, షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. మరి ఫలితం? వారంలో 5 రోజులు రోజుకు 30 నిమిషాలు నడిస్తే గుండె జబ్బుల ముప్పు 9% తగ్గిపోతుంది. 16 రకాల క్యాన్సర్లు దరిచేరవు. రోగాల్ని అడ్డుకునే నిజమైన మ్యాజిక్ పిల్ కోసం బయట వెతకాల్సిన పని లేదు. అది మన కాళ్లలోనే ఉంది. నడక మొదలు పెట్టండి. లైఫ్ లాంగ్ ఆరోగ్య ప్రాప్తిరస్తు.